హలో అందరికీ. నా షాప్కి వచ్చిన ఒక కస్టమర్ హెన్నా కావాలి అని అడిగారు. ముందు రోజు చెప్పాలన్నమాట, హెన్నా కావాలంటే రెడ్ హెన్నా. హెన్నా కావాలి, కాకుంటే హెయిర్ మాత్రం చాలా సాఫ్ట్గానే ఉండాలి, రఫ్ అవ్వకూడదు అని చెప్పారనమాట. అలా కావాలి అన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి హెన్నా పెట్టుకున్నట్లు ఉంటుంది, హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఏం లేదు, బీట్రూట్ ముక్కలు అలాగే మందారం పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు మొత్తం మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్లా కొట్టేసుకోండి. తర్వాత దాని అంతా ఉడికిచ్చి ఆ వాటర్తో హెన్నా పౌడర్ని మిక్స్ చేసుకోండి, అంతే. అప్పుడు మనకు హెన్నా పెట్టుకున్నట్లు ఉంటుంది, న్యాచురల్గా మొత్తం ప్రిపేర్ చేసుకున్నట్లు ఉంటుంది, హెయిర్ చాలా సాఫ్ట్గా అయిపోతుంది కూడా. ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తుంది రెడ్ హెన్నా అండి, అందుకోసమే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మిక్స్ చేసుకుంటారు. ఎగ్ వైట్ మిక్స్ చేసుకుంటారు, ఓన్లీ బీట్రూట్ మిక్స్ చేసుకుంటారు, మెంతులు నానబెట్టేసి ఆ వాటర్తో మిక్స్ చేసుకుంటారు హెన్నా. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఇష్టపడతారనమాట. హెన్నా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నైట్ ఈ విధంగా పెద్ద రాయిని అయితే దానిపైన పెట్టేస్తా. మార్నింగ్కి బాగా ఉబ్బేస్తుంది. తర్వాత వాళ్ళకి పెడితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట.